లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం చదవండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం చదవండి.
ఆయన సంచరించుచు యెరికో పట్టణములో పోవుచుండగా ప్రవేశించు దాని గుండా పోవుచుండెను.
ఆ పోవుచుండగా ఆ ఉమ్, ఉమ్,
ఇదిగో, సుంకపు గుత్తదారుడును ధనవంతుడనైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో ఆయన చూడగోరెను గాని
ఒకడు ఉమ్, ఎవరో ఆయన చూడగోరిన కానీ ఆ,
అయినందున జనులు గుంపు కూడి ఉండటం వలన చూడలేకపోయెను.
ఆ, అప్పుడు యేసు
అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు మేడి చెట్టెక్కెను.
కనుక ఉమ్, ఉమ్, వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి ఉమ్, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసినదని అతనితో చెప్పగా అతనితో చెప్పగా.
ఆ చాలు. ఇక్కడ మరొక వ్యక్తిని మనం చూస్తున్నాం. ప్రభుని చూడాలి, ప్రభుని చూడాలి. నీకు చూడాలని యేసయ్యను చూడాలి, నా రక్షకుడు చూడాలి, నా కోసం ప్రాణం పెట్టి నా ప్రభువుని నేను చూడాలి, ఆయన పని నేను చేయాలి, ఆయన మందిరంలో నేను ప్రార్థించాలి అని నీవు ఆశ కలిగి ఉన్నప్పుడు నా ఆత్మను నేను కాపాడుకోవాలి, ఇతరుల కొరకు భారంతో ప్రార్థన చేయాలి. నాకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని దుఃఖాలున్నా, ఎవరు నన్ను వెలివేసినా నా యొక్క లక్ష్యము ఎవరిని చూడాలి? యేసయ్యని చూడాలి. బైబుల్ తీసుకుని వస్తూ ఉన్నాడట డానిలే గారు. వస్తూ ఉంటే వేషధారి వేషధారి అన్నారట, కామెంట్ చేస్తున్నాడు. స్టువర్టుపురం మన ఫెలోషిప్ సేవకులు దైవజనులు స్థాపించినటువంటి డానిలే గారు, ఆయన ప్రభుతో మాట్లాడతాడు. అంత గొప్ప దైవజనుడు. ఆయన బైబుల్ తీసుకుని వస్తుంటే బజారులో ఆయన వేషధారి వేషధారిని కామెంట్ చేస్తుంటే అప్పుడు ఆ భక్తుడు అన్నాడట ప్రభుతో, అయ్యా నిజంగా నాకు ఈ బైబిల్లో ఉన్నత వాక్యానుసారంగా హండ్రెడ్ పర్సెంట్ నేను నెరవేర్చలేకపోతున్నాను, కాబట్టి ఆ బిరుదు నాకు తగ్గిందే, పూర్తిగా వాక్యానుసారంగా నేను నడుచుకోలేకపోతున్నాను ప్రభు అని ఎంతగా తగ్గించుకొని ఆయన ప్రార్థించాడట దేవుని సన్నిధిలో. చూడండి, కాబట్టి నిన్నెవరు ఎగతాళి చేసినా కూడా నువ్వేం చేయాలో తల వంచుకొని నా యేసయ్య నేను చూడాలి. దేవుని గురించినటువంటి ఆలోచన, ఆయన గురించిన ధ్యాస నీవు కలిగి ఉండాలి. పొట్టి జక్కయ్య మరి ఏదైనా ఒక ఎత్తైనటువంటి ఒక ప్రదేశం చూడాలంటే పొట్టివాడు చూడగలడా? చూడలేడు. కానీ ఆ పొట్టి జక్కయ్యకి ఏమున్నది? ఆశ ఉన్నది. ఏమున్నది? ఆశ ఉన్నది. ఎవరిని చూడాలి? ప్రభువుని చూడాలి, యేసయ్యని చూడాలి. ఆశపడ్డాడు. మరి నీకు అలాంటి ఆశ ఉన్నదా? నీకు ఆశ లేదు. ఆశ లేకపోతే దేవుడు ఎలాగ నీ సహాయం చేస్తాడు?
కనీసము ఈసారి ఉండైనా సరే ప్రతి ఆదివారము ముందు దేవుని సన్నిధి నేను వెళ్ళాలి, ఆయన సన్నిధిలో నేను ప్రార్థన చేయాలి, ఆయన మందిరాన్ని శుభ్రంగా ఊడవాలి, ఆయన పనిలో నేను సహకారిగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం చేసే చెప్పేవాళ్లే కాదు దేవుని సేవకులు, దేవుని పరిచర్య చేసేవాళ్ళు కూడా వాళ్ళు కూడా దేవుని సేవకులే, వాళ్ళు కూడా దేవుని పని చేస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు ప్రభువుని చూడాలని నీకు ఆశ ఉన్నప్పుడు ఆయన సన్నిధి పందిల కాడ నువ్వు పరిగెత్తుకుంటా వస్తావు. పొట్టివాడు జక్కయ్య ప్రభు వస్తున్నాడని తెలిసింది, ఏం చేశాడు? ప్రయత్నం ఆపాడా? ప్రయత్నం ఆపలేదు. ఏం చేశాడు? చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎక్కడికి ఎక్కాడు? చెట్టు ఎక్కాడు. మరి చెట్టు ఎక్కేటప్పుడు ఎన్నిసార్లు పడ్డాడో మనకు తెలియదు, పొట్టివాడు కదా. మరి ఆ చెట్టు ఎక్కడము చేత అయినదా కూడా చేత కాకపోయింది, అది వేరే విషయం. కానీ ఆయనకున్న ఆశ ఏంటి? యేసయ్యని చూడాలి. మనకి అలాంటి ఆశ నీకున్నదా? యేసయ్యని చూస్తే అంతకన్నా గొప్ప భాగ్యము లేదు. మన జీవిత ఆశయము, మన జీవిత లక్ష్యము ఏమై ఉండాలి? ప్రభువుని చూడాలి. చనిపోయిన తర్వాత ఇందాక పాట పాడుకున్నాం కదా, నా ప్రాణం ఉన్నంత వరకు నేను నిన్ను ప్రేమిస్తానయ్యా. ఏం చేయాలి? ఆ పరలోక రాజ్యంలో వెళ్ళిన తర్వాత ఎవరిని చూస్తాం మనము? యేసయ్యని చూస్తాం కదా. ఎంత మంచి అంశం మీకు లభిస్తుంది ఈరోజు, గుర్తుపెట్టుకుంటారా అంశాన్ని? ఎవరిని చూడాలి మనము? ఆ యేసయ్యని చూడాలి. చనిపోయిన తర్వాత మనం ఒంటరిగానే వచ్చాము, ఒంటరిగానే తిరిగి వెళ్తాం. వెళ్ళిన తర్వాత అక్కడ మన ప్రభువుని చూడాలి. సాధు సుందర్ సింగ్ అంట ప్రభువుని డైరెక్ట్గా ప్రభుతో మాట్లాడతాడంట ఆ భక్తుడు. అంటే ఎంత గొప్ప ఆశ ఆయనలో ఉన్నదో చూడండి. ఆయన ఇస్రాయల్ దేశంకి వెళ్ళేసి ప్రభువు జన్మించిన స్థలాలన్నీ చూశాడు. ప్రభు నెరవేర్చాడు ఆయన ఆశ. కాబట్టి ప్రభువా, నేను నిన్ను చూడాలని ఆశ నాకుందయ్యా, విశ్వాసంతో ప్రార్థన చేయి, దేవుడు నీ ఆశను నెరవేరుస్తాడు. కాబట్టి బిడ్డలందరూ కూడా ప్రార్థనకు రావాలి కదా. నీకు ఆ భారం లేదా? నీకు ఆ భారం లేదా? నీ యొక్క బిడ్డలు, నీ యొక్క కుటుంబ యజమాని వాళ్ళందరూ సన్నిధికి రావాలి కదా. ఆశతో, విశ్వాసంతో, పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు నీ ఆశను నెరవేరుస్తాడు. ఆ పొట్టి జక్క ఎక్కాడు, చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అప్పుడే ప్రభు ఆ దారిని వస్తా ఉన్నాడు. ప్రభు వచ్చేసి సరాసరి ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఆగాడు. చుట్టుపక్కల అనుకోవచ్చు, ఇదేంటి ప్రభువా ఏంటి ఎక్కడ ఆగావు అని అన్నారేమో. కానీ ప్రభుకి తెలుసు ఎందుకు ఆగాడో. ఎవరి కోసం ఆగాడు? జక్కయ్య కోసం ఆగాడు. జక్కయ్య క్రిందికి దిగిరా అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. మరి నీకు నీ పేరు తెలుసు, నా పేరు తెలుసు, ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళ పేర్లు ప్రభుకి తెలుసు. తెలుసా తెలీదా?
నాకు మీ పేర్లు తెలియదు, కానీ మీ పేర్లు అందరూ ఎవరు తెలుసు? ఏసైకి తెలుసు. ఏసైకి అందరి పేర్లు తెలుసు, అందరి హృదయాలు తెలుసు, అందరి మనసులు ఏసైకి తెలుసు. కాబట్టి జక్కయ్య ప్రభుని అంతకుముందు కలిశాడా? కలవలేదు. కానీ ఆడికి వచ్చిన తర్వాత జక్కయ్య కిందికి దగ్గర అని పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఎంత సంతోషం, ఎంత హ్యాపీనెస్ చూడండి. ఇంక లైఫ్లో ఇక వాడు ఆ జక్కయ్య అయినటువంటి వ్యక్తి ఆ ప్రభువు ఎప్పుడైతే ఆయన పేరు పెట్టి పిలిచాడో వెంటనే తనలోకి మారు మనసు మార్పు వచ్చేసింది. ప్రభువా, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నాను అనుకో, నా ఆస్తులో సగం భాగం పేదలకు ఇస్తున్నాను. ఎవరి దగ్గర అన్యాయం తీసుకుంటే నాలుగు రెట్లు అతను తిరిగి ఇస్తున్నాను అని ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నాడో ప్రభు ఏమన్నాడు? నేడు ఇంటికి రక్షణ వచ్చినది అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. ఎలాంటి గొప్ప భాగ్యము, ఎలాంటి ఆశీర్వాదం సంపాదించుకున్నాడు. కేవలము చూడాలని ఆశ. ఎవరిని చూడాలి? ప్రభుని చూడాలి. కాబట్టి నువ్వు మందిరానికి వచ్చేటప్పుడు వాళ్ళు చూడని వీళ్ళు చూడాలి, ఇంకా వేరే వారిని చూడాలని నువ్వు ఆశ కలిగి ఉంటే ఎలాంటి ప్రయోజనము లేదు. నా యేసయ్య నేను చూడాలి, దేవుని మాటలు వినాలి, ఆయన మా వాక్యంలో నాతో మాట్లాడాలి అని ఎప్పుడైతే ఆశ కలిగి ఉంటామో గొప్ప దీవెనను సంపాదించుకుంటాం. చూడండి, ఆయన పాపాలు క్షమించబడ్డాయా? గుడ్డివాని కన్నులు తెరవబడ్డాయి. ఈ జక్కయ్య గొప్ప రక్షణ సంపాదించుకున్నాడు. చూడండి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మన దేవుని ప్రేమించే బిడ్డలంగా మనం ఉన్నప్పుడు ఏముంటుంది మనలో? ఆయన చూడాలని ఆశ మనము కలిగి ఉంటాం. చివరిగా ఒక్కరు చూద్దాము. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఒకటి, ఇరవై అధ్యాయం ఒకటో వచనము. చివరి వచనం చూడండి ఒకటి, ఇరవై అధ్యాయం ఒకటో వచనము. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఒకటో వచనము చూడండి అందరు దయచేసి చూడండి.